Thank you Lord, thank you Lord. Okay, చిన్న వాక్యము, చిన్నదే కాదు వాక్యం పెద్దది. వాక్యం వచనం తీసుకుంటే చాలు, అది వివరించుకోవడానికి సరిపోదు. ఓకే, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు. పెంతెకొస్తు పండగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూడి ఉన్న ఇల్లంతా నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుగు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద రోలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగింది. సో ఇది ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతిరోజు ప్రతిరోజు ఇలాంటి ప్రార్థన జీవితం కావాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడాల్సిన పరిస్థితి ఉంది. అందరూ కూడి ఒకే చోట ఎడతెక్క ప్రార్థన చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రోజు అపోస్తులు చేసిన మొట్టమొదటి చేసిన పని ఏంటంటే అందరూ కూడి కంటిన్యూగా ప్రార్థన చేయడం నేర్చుకున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ప్రేరేపించింది ఏంటంటే ప్రతి వారు నింపబడాలి, ప్రతి వారు నింపబడాలి, ప్రతి వాడు బలపడాలి, ప్రతి వాడు పొందుకున్న అనేక మందికి ఇవ్వాలి. ఈ భూమి మీద శరీరసారంగా సంపాదించింది ఏది ఇవ్వలేకపోవచ్చేమో కానీ పరలోక సంబంధం యొక్క ఆత్మ యొక్క ఆ యొక్క అభిషేకము, వరములు, ఫలములు ఇతరులకు ఖచ్చితంగా చూపించవచ్చు, ఇవ్వచ్చు అనేది బైబిల్ చెబుతుంది. అందుకే అందులో రాయబడిన మాట పదిహేడు వచనంలో, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరించదను. మనుషులందరి మీద. సో శరీరసారంగా జీవించే ప్రతి వాడిపైన దేవుడు తన ఆత్మ కుమ్మరింపు జరిగిస్తా ఉన్నాడు. కాబట్టి ఇది అంత్య దినాలు కాబట్టి ఈ దినాలు ప్రతి వాడు కూడా ప్రతి ఉదయం ఆయన మాట వినడంతోనే నింపబడాల్సిన పరిస్థితి ఉంది పరిశుద్ధాత్మతో. కాబట్టి ఉదయం పూట ఎలాగైతే భోజనం కోసం, ఆహారం కోసం కష్టపడటం కోసం ఎలాగైతే భోజనం సిద్ధపరచుకొని వెళ్ళిపోయి ఆ భోజనం తిని ఆ యొక్క భోజన బలంతో పనిచేస్తామో, ఈ ఆత్మ యొక్క బలం చేత ప్రతి దినము మనం పనిచేయాల్సి ఉంది. సో ఇట్టి యొక్క అభిషేకము, బలము, అగ్ని మీపై కుమ్మరించబడాలని నేను సిద్ధపడుతున్నాను, మీరు కూడా సిద్ధపడినట్లయితే. సో దేవుడు ఆ యొక్క బలాన్ని ప్రతి బిడ్డల ద్వారా చూపించాలని పడుతున్నాడు. ఎందుకంటే ఈ ఆత్మ కుమ్మరింపు ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారు, యవనులకు దర్శనాలు చూస్తారు, ముసలి వాళ్ళు కలలుగంటారు. కాబట్టి సేవకులు సేవకురాల మీద ఆత్మ కుమ్మరింపు జరుగుతుంది, వాళ్ళు ప్రవచిస్తారని రాయబడింది. కాబట్టి ఆ ఆత్మలో ఆ యొక్క మహత్కార్యాలు చూడాలి. శరీరంలో సూచక్రియలు, అవన రక్తము, అగ్ని, పొగ, ఆవిరి ఇలాంటి యొక్క పరిస్థితులు ఈ దేహంలో మార్పులు చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క అభిషేకము ప్రతి దినము, ప్రతి ఉదయము, ప్రతి క్షణము, ప్రతి నిమిషము నిన్ను నింపాలని దేవుడు ఎప్పటి నుంచి కోరుకుంటా ఉన్నాడు. సో నువ్వు సిద్ధమా? దేవుడు సిద్ధపరుస్తా ఉన్నాడు. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ వాక్యం ద్వారా ప్రభువా మమ్మల్ని బలపరిచిన నీ కృపను బట్టి క్లాసు స్తోత్రాలు. అపోస్తుల యొక్క అభిషేకము ప్రతి ఒక్కరు కావాలని కోరుకుంటున్నారే కానీ ప్రభువా, ప్రతి ఉదయం నీ మాట వినాలని, నీ మాట ద్వారా బలపడాలని, నీ మాట ప్రభువా మమ్మల్ని మండిస్తుందని, నీ మాటలే ఆత్మ జీవమైన సంగతి ప్రభువా, నీ మాటలే ఇదిగో అగ్ని సంగతి ప్రభువా, ఆయా బిడ్డలకు గుర్తించిన స్తోత్రము. ఎందరైతే ప్రభా సిద్ధపాటు కలిగిన ప్రభా ఇదిగో ఈ ప్రార్థన ఏకించిన సిద్ధపడుతున్నారు. పరిశుద్ధాత్ముడా ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను సిద్ధపరచండి, సిద్ధపరచండి, సిద్ధపరచండి. Thank you Holy Spirit, thank you Holy Spirit. Mighty power of Holy సర్వశక్తిమంతుడు నీకే వందనాలు. రాజుల రాజా, ప్రభుల ప్రభా, నీకే మహిమ ఘనత ప్రభావ. నేను ప్రార్థన చేసుకుని సిద్ధపడుతున్న ప్రభా, ఎందరైతే ప్రభా నీ యొక్క బిడ్డలై ఉన్నారు, శరీరసారంగా ఆత్మలో నింపడలేక శరీరసారంగా ఎదురు చూస్తున్నారు, ప్రతి బిడ్డ పైన నీ ఆత్మ కుమ్మరింపు జరుగునుగాక, అభిషేకించబడునుగాక. యేసు పరిపూర్ణ నీ ఆత్మ అభిషేకము బిడలపై కుమ్మరించబడునుగాక. ప్రతి ఒక్కరూ నీ యొక్క మంట ఇతరులకు రగులుకునే కృపను దయచేయండి ప్రభు. ప్రతి వారు భూదిగంతాలు ప్రభు నీ ఆత్మ యొక్క శుభవార్తను ప్రకటించుటకు. అవును ప్రభు, నీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా అదిగో మాకు రక్షణ దయచేశావు అయా మా యొక్క శరీరానికి. అయితే మా ఆత్మకు ప్రభు రక్షణ కోసం ప్రభు నీ ఆత్మ మాకు అనుగ్రహించున్నావు, మమ్మల్ని సిద్ధపరుస్తున్నావు. బట్టి నీకు లాల్సిన స్తోత్రాలు. ప్రతి ఒక్కరు బలపరచబడునుగా చేస్తున్నావు. బలమైన నీ అభిషేకం బిడ్డలు చూసుకుందురుగా చేస్తున్నాము. అభిషేకించబడునుగాక, అభిషేకించబడునుగాక. హోలీ స్పిరిట్ దహించగ్నింపండి. ఎవరైతే ప్రభా అదిగో మంచాల్లో ప్రభా మంచానికి అంటుకుపోయి లేవలేని స్థితిలో ఉన్నారో ప్రభా వాళ్ళందరూ లేచి నడుచుదురుగాక చేస్తున్నాము. ఎవరైతే సాయితాని కాడులు బంధకాలు ఉన్నారో, కాడులు పై వారిపై ఉన్నాయో ఆ కాడులు విర్రగొట్టబడునుగా చేస్తున్నాము. ఆ బంధకాలు తెగిపోవునుగా యేసుక్రీస్తున్నాము. ఆ బీపీ, షుగరు, థైరాయిడ్ నార్మల్ వచ్చునుగా చేస్తున్నాము. కోపము, ఆగ్రహము, వ్యభిచార మనసు నుంచి విడుదల కలుగునుగా చేస్తున్నాము. సంపూర్ణ నీ వెలుగు బిడ్డలపై కుమ్మరించబడునుగాక, సమృద్ధి కలుగునుగాక, సంపూర్ణ ఆత్మిక బలము బిడ్డలు చూసుకుందుగా చేస్తున్నాం. Holy Spirit, hallelujah. Thank you, thank you Lord, thank you Lord, thank you Holy Spirit. బలపరచండి ప్రభు, బలపరచండి ప్రభు. ఇదిగో ప్రభు, ఇదిగో ఎవరు వస్తున్నారో తాకండి ప్రభు. ఇదిగో బిడ్డ లేక బాధపడుతున్న బిడ్డను తాకండి యేసుక్రీస్తు నామములో. అయా ఇదిగో నీ యొక్క అయా అంత్య దినాల్లో ప్రభు నీ యొక్క ఆత్మీయ కార్యాలు బిడ్డలు చూసుకుందురుగా చేస్తున్నాము. పరిశుద్ధాత్మ చేత మీరు ఎలాగ జన్మించారు మీరు జన్మించారో ప్రభు అలాంటి అద్భుతాలు ప్రభు ఇదిగో సహోదర జీవితం జరిగించండి యేసునామములో. ఆ నెలసరి సమస్య నుంచి పరిపూర్ణ విడుదల కలుగునుగాక యేసుక్రీస్తునామములో. ఆ కుంటివారు నడుచుదురుగాక యేసునామములో. యేసునామములో గుడ్డివారు చూచుదురుగాక. యేసునామములో మగవారు మాట్లాడునుగాక. యేసునామములో అంగహీనులు శుద్ధులగుదురుగాక. ఆ పక్షవాయువుతో బాధపడుతున్న బిడ్డలు లేచి నడుచుదురుగాక యేసునామములో.
అక్కడ దేహంలో ఉన్న ప్రతి అవయవం సరిచేయబడునుగాక యేసుక్రీస్తునామములో. సంపూర్ణ నీ అగ్ని బిడ్డలపై దిగునుగాక యేసునామములో. Holy mighty Jesus, hallelujah, hallelujah, hallelujah. రబాకో సోటో ప్రాణర హిసెకెటే రగో సోటో బ్రకేస కంబరకో సోటో లరగేస కా ప్రకాశ కనరకసటే రగో సోటో ప్రకాశ కప లగేస కౌ ప్రాణర హస కట ప్రాణర గుసో కో ప్రకేస కేటే రగో సోటో లరగేత ప్రకాశ నరగే రగో సోటో ప్రకాశ నరగేస టే లబో సోటో ప్రోప కలర హిసెకే ప్రభాస నరహేస కో ప్రకోసో ప్రభు ప్రభు నిన్ను తాగుతున్నాడు, నిన్ను కదిలిస్తున్నాడు, నీ నరాలని, నీ ఎముకలను, మాంసాన్ని కదిలిస్తున్నాడు. రకౌసుల నీకై బసో కోట నరహసక రగో సొట్టం ప్రకాశ ఎకాలరిగే సత్య ప్రభు ఇదిగో కదలని నిన్ను కదిలిస్తున్నాడు. Thank you Jesus, హల్లెలూయా. అక్కడ ఉన్న స్థలాన్ని ఇదిగో లేచి పరిగెత్తమంటున్నాడు. Thank you Jesus, hallelujah. Thank you holy mighty Jesus, hallelujah. రగేస కో ప్రభున రహసక రగేస సొట్టో ప్రకాల రహసకే అనేకులకు సాక్షాత్తంగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. Thank you Lord, హల్లెలూయా. ఇప్పుడు నాకు ఎవరికి కనిపించు, నువ్వు అనేక మందికి ప్రత్యక్షపరచుకుంటున్నావు నీ ద్వారా. Thank you holy mighty Jesus, hallelujah. Thank you Lord. తన స్వరూపాన్ని నీ ద్వారా ఇదిగో నీ ద్వారా కనపరచాలని ఆశపడుతున్నాడు. తన యొక్క పోలిక నీ ద్వారా చూపించాలని ఆశపడుతున్నాడు. ప్రభు ఎలా ఉంటాడో నీ ద్వారా ప్రత్యక్షపరచబోతున్నాడు. Thank you holy mighty Jesus. వెలుగు కలుగును గాక, వెలుగుగా నిన్ను చేయబోతున్నాడు. Thank you mighty Jesus, hallelujah. రకిసెంబ్రకేస కోట లెబెసైతే నరహసక లరహిసకే ప్రకో నరహసక లెబెస కోలర హిస ప్రకు సటే ప్రకే దర్కాల రహిస డకు సబాకస నరహిసకే. సంపూర్ణమైన బిడ్డలు ప్రభు, సంపూర్ణమైన ప్రభు బిడ్డలు సిద్ధపరిచి బలపరిచి నీ నా మహిమగతుకు వాడుకోండి ప్రభు. నీ యొక్క అగ్ని ప్రభావం అనేకులు ప్రభు పంచుట కృప చూపించండి. నీ యొక్క ఆత్మిక ప్రవాహం ప్రతి బిడ పొందుకునే కృప దయచేయండి. ఏడాది ప్రభు కదలని స్థితిలో ఇదిగో సంఘాల్లో, సేవకుల్లో, ఇదిగో సేవకురాల్లో ప్రభావ, విశ్వాసుల్లో ప్రభావ, ఇదిగో అన్యజనుల్లో ప్రభావ ఉందో అందరు ప్రభావ కదులుగా కేసునాంలో ఎరగని వాళ్ళ ప్రభావ ఎరగాలని ప్రభావ మొదట మేము లేచి పరిగెత్తే సామర్థ్యం ప్రభావ మాకు దయచేయబడాలి. అటు కృప ప్రభావ నీ బిడ్డకి ఇస్తున్న స్తోత్ర ప్రభావ. ఇదిగో సంఘాలను ఉజ్జీవింప చేస్తున్నందుకు, అనేక దేశాలకు వ్యాపింపజేసే కృపనిచ్చినందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు యేసుక్రీస్తు ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. Thank you Lord, thank you Spirit of Lord.